ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. వాగర్థావివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. పరమేశ్వర స్వరూపమైన శ్రీ శివమహాపురాణ పఠనమునకు నమస్కారము. ఇక
ఈ వీడియోలో సతి ప్రాదుర్భావం, బాల్యం అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. మునుపటి ఘట్టంలో తెలుసుకున్నట్లుగా దీనికి ఫలంగా నువ్వు నువ్వు కూడా స్థిర నివాసం లేక లోక సంచారమై తిరుగుతూ ఉంటావని శపించాడు దక్షుడు. ఇదంతా శివమాయ అనుకోని పయనమయ్యాడు నారద మహాముని. విషయాన్ని తెలుసుకున్న బ్రహ్మ అక్కడకు వచ్చి దక్ష నారదుడు ఇద్దరిని ఓదార్చి వారి మధ్య సఖ్యతను కుదిర్చి నారదుడిని తీసుకొని తన నిజధామానికి చేరుకున్నాడు. తర్వాత దక్షుడు తన భార్య యందు అరవై మంది కుమార్తెలను కన్నాడు. వారిలో పది మందిని ధర్మునకు, పదమూడు మందిని కాశ్యపునకు, ఇరవై ఏడు మందిని చంద్రునకు, ఇద్దరిని ఆంగిరసునకు, ఇద్దరిని కృశాశ్వునకు, తక్కిన కన్యలను తర్క్షునకు ఇచ్చి యథావిధిగా వైభవంగా వివాహాలను జరిపించాడు. వారి సంతానంతో ముల్లోకాలు నిండిపోయినాయి. దక్షుడు సంతోషించాడు. దక్షుని కుమార్తెలలో సతీదేవి పెద్ద కుమార్తె అని కొందరు, మధ్యమ కుమార్తె అని మరికొందరు, కాదు కనిష్ట కుమార్తె అని మరికొందరు చెబుతూ ఉంటారు. కల్పభేదం చేత అవన్నీ సత్యములే. అనగా ఈ చరాచర సృష్టిలో ఎన్నో కల్పములు ఉన్నాయి, ఎన్నో ప్రాణులు ఉన్నాయి, ఎన్నో ప్రపంచాలు ఉన్నాయి. ఆ ప్రపంచములలో కొన్నిటిలో చిన్న కుమార్తె అయి ఉండవచ్చు, కొన్ని కల్పాలలో మధ్య కుమార్తె అయి ఉండవచ్చు, మరి మరికొన్ని కల్పములలో పెద్ద కుమార్తె అయి ఉండొచ్చు. ఎప్పుడు పుట్టినా ఎక్కడ పుట్టినా తను సతీదేవియే కదా. ముల్లారా, సతీదేవి యొక్క జనన వృత్తాంతాన్ని చెబుతున్నాను వినండి. ఈ గాథ పరమ పవిత్రమైనది, కలికల్మష హరమైనది కూడా, స్త్రీలకు సౌభాగ్యాన్ని ఇచ్చేటటువంటిది, సంతానాలను ఇచ్చేటటువంటిది, దాంపత్య జీవితంలో సుఖ సంతోషాలను పెంపొందింపచేసేది ఈ ఘట్టం. ఇటువంటి ఘట్టం వినినా చదివిన చదివినా చాలు సుమా. దక్ష ప్రజాపతి భార్యతో కలిసి ఏక మనస్కులై క్షీర నిరన్యాయంగా అన్యోన్యంగా ఉల్లాసభరితులై కాపురం చేసుకుంటూ ఉన్నారు. అనగా వారు నీళ్ల వలె అన్యోన్యంగా దాంపత్యం చేసుకుంటున్నారు. అలా ఉండగా ఉమాదేవి దయాన్వితి అయి దక్షపత్ని హృదయంలో నిలిచింది. అనగా అసిక్ని హృదయంలో నిలిచినది ఆ ఉమాదేవి. ఆ తర్వాత వీరినికి అనగా అసిక్నికి గర్భచిహ్నాలు ప్రకటితమయ్యాయి. ఉమావాస కారణంగా దక్షపత్ని మహామంగళ రూపిణిగా కనబడుతోంది జనులకు.
దక్షుడు సంతోషంతో తన కులానికి, సంపదకు, విద్యకు, ఉదారతకు అనురూపంగా ఆమెకు సీమంతాది పురస్కారములు, నమస్కారములు అన్నీ జరిపించాడు. వచ్చిన మహర్షులు వచ్చిన మహర్షులకు మర్యాదలను చేసి వారి మనోరథాలు నెరవేర్చి వారిని తృప్తిపరిచి వారి ఆశీర్వచనాలు కూడా పొందాడు దక్షుడు. లోకమాత సతి రూపంలో ఆవిర్భవించబోతుందన్న విషయాన్ని గుర్తించిన విష్ణువాది దేవతలు ఆనంద మనస్కులై ఆ తల్లిని స్తుతించి దక్షపత్రులను ప్రశంసించారు. నవమాసాలు నిండగానే లౌకిక కర్మలను జరిపించాడు దక్షుడు. పదవ మాసం నిండగానే ఉమాదేవి తల్లి ముందు ఉమాదేవి తల్లి ముందుకు ఆవిర్భవించింది. ఆ సమయంలో గ్రహతారకలు శుభస్థితిలో ఉన్నాయి. ఆకాశం సావకాశంగా ఉన్నది. దిక్కులు ప్రశాంతంగా ఉన్నాయి. పరిమళ ప్రసన్నంగా ఉండి పరిమళ వాయువులు కూడా వీస్తున్నాయి. దిక్పాలకులు చూస్తున్నారు, దిగ్గజాలు చూస్తున్నారు. మేఘాలు పూలజల్లుల్లా నీటిని హర్షించాయి. తేజోమండల పరివేష్టితైన ఆ బాలికను చూచి దక్షుడు ఆమె దేవియే అని సంతుష్టుడై సంతుష్ట రంగుడై ఇలా స్తుతించడం మొదలుపెట్టాడు. ఓ మహేశ్వరి జగన్మాత, నీవు సనాతనివి కదా, నీకు నమస్కారమమ్మా. ఓ మహాదేవి దయచూపు, సత్యము నీవే. వేదవేత్తలు నిన్ను శివ, శాంత, మహామాయ, యోగనిద్ర, జగత్స్వరూపిణి అని వర్ణిస్తూ ఉంటారు కదా. హితమును చేకూర్చు నీకు నమస్కారం. పూర్వం విధాతను సృష్టి కార్యమునందు, విష్ణువును జగద్రక్షణ కార్యమునందు వినియోగించిన దానివి నీవే కదా. నువ్వు పరబ్రహ్మ స్వరూపిణివి, జగన్మాతవు నీవే కదా తల్లి. రుద్రుని జగన్నాశమును కొరకు వినియోగించేది కూడా నీవే. సత్వరజస్తమో గుణములు గుణాత్మకతవు నీవే కదా. త్రిమూ నువ్వు త్రిమూర్తుల రూపంలో సర్వకార్యములు చేస్తూ ఉంటావు కదా. విద్య అవిద్య స్వరూపము నీ స్వరూపమే కదా. నిన్ను సేవించు వారికి భుక్తి ముక్తులు రెండు అరచేతిలోనే ఉంటాయి కదా తల్లి. ఓ జగన్మాత, నిన్ను ఎవరైతే భవాని, అంబిక, జగన్మాత, దుర్గా అని స్తుతిస్తారో వారికి సర్వము సిద్ధిస్తుంది కదా తల్లి అని స్తుతించాడు దక్ష మహా దక్ష దక్షుడు. బుద్ధిశాలి అయిన దక్షుడు ఇలా స్తుతించగా అక్కడున్న వారెవరికీ వినబడకుండా ఈ విధంగా దుర్గాదేవి దక్షుడితో, నన్ను కుమార్తెగా పొందాలనే నీ కోరిక సిద్ధించింది అని పలికి తిరిగి శిశుభావాన్ని పొంది రోదించడం మొదలుపెట్టింది. ఆ బాలికను చూచి తల్లి అయిన శక్తితో పాటు అందరూ ఆనందించారు. దక్షుడు వేదోక్త సంస్కారములతో పాటు కులాచారాన్ని కూడా అనుష్ఠించాడు. ఇక్కడ మహా ఉత్సవం మహా ఉత్సవం ప్రవర్తిల్లింది. ఆమెకు ఉమా అని నామకరణం కూడా చేశాడు దక్షుడు.
దయచేసి కాపాడు తల్లి అని అన్నాడు.
తర్వాత ఆమెకు లోకంలో ఇతర నామాలు కలిగాయనుకోండి.
సృష్టికర్త ఆంతర్యాన్ని గుర్తించిన దేవి మనస్సులో శివ స్మరించి ఆయన అనుజ్ఞను పొంది, హే బ్రహ్మన్, శంకరుడు భార్యను స్వీకరించనిదే ఈ సనాతన సృష్టి సంపూర్ణం కాబోదు అని నువ్వు చేసిన ప్రతిపాదన వాస్తవమే.
అమ్మవారు ఎన్ని అమ్మవారి నామాలన్నీ మహామంగళకరములే. విశేషించి నరులకు దుఃఖ నివారకములు ఆ నామములు. వచ్చిన వారందరికీ చేతులు ఎత్తి నమస్కరించి గౌరవించి సాగనంపాడు దక్షుడు.
నేను దక్ష పుత్రికనై సతీదేవి రూపంలో జన్మించి శంకరునికి సహధర్మచారిణిగా ఉంటాను.
ఆ బాలిక శుక్లపక్ష చంద్రుల దినదిన అభివృద్ధి పొందుతూ సకల విద్యలను అధ్యయనం చేసి సమస్త కళలను అభ్యసించి విద్యాస్వరూపిణి కూడా అయినది.
లోకంలో అందరూ పురుషులు భార్య విధేయులుగా ఉన్నట్లుగానే శంకర స్వామి కూడా నాకు వశవర్తి అయి ఉంటాడు అని పలికి దుర్గాదేవి అంతర్హితురాలైనది.
స్త్రీజనుల సంతోషానికి ఆనందం లేకుండా పోయినది. వెన్నెల వేడికి కూడా కరిగిపోతుందేమో అనేంత అల్లారు ముద్దుగా చూసుకుంటున్నారు తండ్రి బిడ్డలు.
పద్మసంభవుడు తన నివాసానికి వెళ్ళి కుమారుడి ముందు తన కృతార్థతత్వాన్ని సంతోషంగా వెల్లడించి దిగులు మాని సుఖంగా ఉన్నాడు.
ఆ అమ్మవారిని ఉమాదేవి కూడా వయో అనురూపంగా జ్ఞానాన్ని పొందుతూ సఖీ జనులతో విహరిస్తూ శివనామాలనే స్మరిస్తూ శివనామములనే పలుకుతూ ఆయన గాథలనే వింటూ ఆయన పాటలనే పాడుతూ ఆయన లీలను నృత్య అభినయాలలో ప్రదర్శిస్తూ ఆయన రూపాన్నే బహుభంగులా చిత్రీకరిస్తూ శివుణ్ణి ధ్యానిస్తూ పెరిగి పెద్దదైనది ఆ ఉమాదేవి.
హరి ఓం తత్సతు. ఇంతటితో బ్రహ్మ చేసిన దుర్గాస్తుతి అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో దక్షుని తపస్సు ఉమాదేవి వరం అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.
హరి ఓం తత్సతో. ఇంతటితో సతి ప్రాదుర్భావం బాల్యం అనే ఘట్టం పరిసమాప్తి. రేపటి వీడియోలో సతి నందవ్రతం ఆచరించుట అనే ఘట్టం గురించి తెలుసుకుందాం. స్వస్తి.